అందరికీ నమస్కారం అండి. ఈరోజు సూర్యాపేటలో జరిగిన పరువు హత్య గురించి ఈరోజు మాట్లాడుకుందాం. అసలు తప్పు ఎవరిది అనేది ఈరోజు ఖచ్చితంగా మనం చెప్పుకోవాలి. ఎందుకంటే సొసైటీలో ఇలా ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్న అమ్మాయిలు చాలామంది ఉన్నారు. అలాగే తల్లిదండ్రుల్ని బాధ పెట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఖచ్చితంగా అలాంటి వాళ్ళు ఈ రోజున తెలుసుకోవాల్సిన విషయమే ఇదైతే. ఎందుకంటే గతంలో మనం చూసాం, అమృత ప్రణయ్ వాళ్ళ విషయానికి వస్తే కూడా సేమ్ ఇలాగే జరిగింది. కాకపోతే ఆ అమ్మాయికి ఒక బాబు ఉన్నాడు. అలాగే కుటుంబ సభ్యులందరూ జైలుకి వెళ్ళి చిక్కుల్లో పడ్డారు. ఇక్కడ ఈ కేసు విషయంలో ఈ అమ్మాయి చేసిన తప్పు ఏంటి అని అంటే, అన్నయ్య ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో బంటి అనే అబ్బాయిని అన్నయ్య కులం మతం చూడకుండా నమ్మి ఇంట్లో ఇంటికి తీసుకొచ్చాడు ఒక ఫ్రెండ్గా. కానీ ఆ అబ్బాయి చేసిన తప్పు, ఆ ఫ్రెండ్ అయిన ఫ్రెండ్ చెల్లెల్ని ఇలా ప్రేమలో పడేయడం ఆ అబ్బాయి తప్పు. అలాగే ఈ అమ్మాయి కూడా మన మా ఇంట్లో ఒప్పుకోరు, మా ఇంట్లో ఇలాంటివి ఇష్టం ఉండవు, నన్ను గారంగా ప్రేమగా పెంచారన్న ఆలోచన అంతా కూడా పక్కన పెట్టి ఆ అబ్బాయిని ప్రేమించడం ఈ అమ్మాయి చేసిన తప్పు. అలాగే ప్రేమించిన తర్వాత తల్లిదండ్రులకి చెప్పింది, నేను ఇలా పలానా బంటిని ప్రేమిస్తున్నాను చేసుకుంటానంటే తల్లిదండ్రులు వద్దు అని చెప్పారు. మన కులం కాదు, మన మతం కాదు, మనకు సరిపోదు, వద్దు, మాకు ఇష్టం లేదని చెప్పినా కూడా ఈ అమ్మాయి ఇంకా అతన్ని ప్రేమిస్తూనే ఉంది. ఆ రోజునే కనుక ఈ బంటి ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయి అర్థం చేసుకుని ఈ అమ్మాయి ఒకవేళ ప్రేమించినా కూడా అతను పక్కకు తప్పుకొని, వద్దు మీ ఇంట్లో ఇష్టం లేదు కదా, పైగా మేము మీ అన్నయ్య నేను మంచి స్నేహితులము, ఇప్పుడు మన మనం ఇలా కనుక చేసాము, మనం పెళ్లి చేసుకున్నాం అని అంటే మా ఇద్దరి మధ్య స్నేహం పోతుంది అని ఒక స్నేహితుడిని మనసులో పెట్టుకుని ఆ స్నేహితుడికి మోసం చేయకూడదు అన్న ఆలోచన ఆ బంటి కనుక ఉండి ఉండుంటే ఈ రోజున ఇంత ఘోరాలు జరిగేవి కాదు. ఆ అబ్బాయి పక్కకు తప్పుకున్న నాలుగు రోజులు బాధపడి వేరే అమ్మాయిని చేసుకుని ఉంటే తన లైఫ్ హ్యాపీగా ఉండేది. అలాగే ఈ అమ్మాయి కూడా ఇంట్లో వాళ్ళు చెప్పిన సంబంధం చూసి చక్కగా పెళ్లి చేసుకుని ఉంటే ఈ అమ్మాయి లైఫ్ కూడా చాలా బాగుండేది. కానీ వీళ్ళిద్దరూ కూడా మితిమీరి ఇంట్లో వాళ్ళని ఎవరిని కూడా లెక్క చేయకుండా అందరినీ నమ్మించి మోసం చేసి పెళ్లి చేసుకుని ఈ రోజున రెండు కుటుంబాలని కూడా కష్టాల్లోకి చిక్కుల్లోకి తీసుకొచ్చిన వాళ్ళు వీళ్ళిద్దరే. అయితే ఈ అమ్మాయికి వీళ్ళకి ఇంత పగ ఎలా వచ్చింది, ఈ నానమ్మకి ముఖ్యంగా నానమ్మకి ఇంత పగ ఎందుకు వచ్చింది అనే విషయానికి వస్తే, ఈ అమ్మాయికి ఇంట్లో ముందుగా పెళ్లి సంబంధం చూశారు. ఒక రెండు మూడు సంబంధాలు రాగానే వాటిని నాకు నచ్చలేదని చెడగొట్టేసింది. అలాగే మళ్ళీ ఇంకొక సంబంధం చూస్తే పెళ్లి చూపులకు వచ్చినప్పుడు ఆ అబ్బాయి పర్సనల్గా నేను ఆ అమ్మాయితో మాట్లాడతాను, ఆ అమ్మాయి ఎందుకో మొహం ఇష్టంగా పెట్టలేదు, ఇష్టం ఉన్నట్టు కనిపించట్లేదు, ఆ అమ్మాయి సంతోషంగా లేదు, నేను ఒకసారి అమ్మాయితో మాట్లాడతాను అనగానే ఆ అబ్బాయి ఈ అమ్మాయి పర్సనల్గా మాట్లాడుకున్నప్పుడు ఈ అమ్మాయి చెప్పేసిందంట, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను ఒక అబ్బాయిని ప్రేమిస్తున్నాను, మా వాళ్ళు బలవంతంగా చేస్తున్నారు అని చెప్పేసి చెప్పగానే ఆ అబ్బాయి వెళ్ళి తల్లిదండ్రులకి చెప్పేశాడు, నన్ను ఎందుకు ఇలా చేశారు, మీ అమ్మాయి వేరే వాళ్ళని ప్రేమిస్తుంటే అని ఆ అబ్బాయి చెప్పాడు. అక్కడ ఒక విషయంలో వీళ్ళకి పరువు పోయింది అనే బాధ కోపం చాలా ఉన్నాయి. అలాగే ఇంకొక సంబంధం, కానిస్టేబుల్ సంబంధం, ఇంకో సంబంధం కనుక ఇంటికి వస్తే అక్కడ కూడా ఈ అమ్మాయిని ఆ రోజున సరే మాట్లాడకుండా తప్పించుకునే విధంగా చేసి ఒకరికొకరు నచ్చిందని ఇంకా పెద్దవాళ్ళే అన్నీ మాట్లాడేసుకుని ఈ సంబంధం కూడా చెడగొట్టేస్తుందన్న ఆలోచనతో ఆ అమ్మాయికి ఏ విషయం కూడా చెప్పకుండా దాచిపెట్టి సంబంధం ఫిక్స్ చేసేసి తెల్లారే ఎంగేజ్మెంట్ చేసేసుకుందాం, తొందరగా ఆ అబ్బాయి వాళ్ళకి ఎంగేజ్మెంట్ అనేది పెట్టేసుకున్నారు ఈ అమ్మాయికి చెప్పకుండా, మళ్ళీ ఎక్కడ చెడగొట్టేస్తుందో ఈ సంబంధం అని. ఎప్పుడైతే వీళ్ళు ఎంగేజ్మెంట్ పెట్టుకున్నారో ఈ అమ్మాయి వీళ్ళు ఫోనులు మాట్లాడుకుంటే ఆ అమ్మాయి విని ఈ బంటి అనే ప్రేమించిన అతనికి అందించేసింది. ఇగో వీళ్ళు రేపే ఎంగేజ్మెంట్ పెట్టేశారు, ఇంకా నేనేం చేయాలో అర్థం కావట్లేదని అంటే అతను నువ్వేమి ఉండక్కర్లేదు, ఇంట్లోంచి వచ్చేసి మన ఇద్దరం పెళ్లి చేసుకుందామని మెసేజ్లు పెట్టాడు. వెంటనే ఈ అమ్మాయి ఎవరికి చెప్పకుండా ఇంట్లోంచి వెళ్ళిపోయి ఎక్కడో వేరే ఊర్లో గుళ్ళో పెళ్లి చేసుకుని ఎవరికి కనిపించకుండా ఒక వారం రోజులు దూరంగా వెళ్ళిపోయారు. అయితే వీళ్ళల్లో ఇంకా కోపం పెరిగింది. తెల్లారి ఎంగేజ్మెంట్ పెట్టుకున్నారు. ఆ పెళ్లి వాళ్ళందరూ ఏంటి మీ అమ్మాయి ఇలా చేసింది ఎంగేజ్మెంట్ పెట్టానని వాళ్ళ ముందు కూడా వీళ్ళ పరువు పోయింది. ఇక్కడ తండ్రి, ఇద్దరు అన్నలు, ఇది నానమ్మ, మొత్తం ఈ కుటుంబ సభ్యులందరికీ ఇంకా కోపాలు ఎక్కువ పెరిగిపోయాయి. సరే అయిపోయింది, వాళ్ళు హ్యాపీగా బతుకుతుంటే మళ్ళీ వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు ఇచ్చి ఎక్కడో బంధువుల ఇంట్లో ఆరు నెలల పాటు దూరంగా ఎవరికి కనిపించకుండా ఉన్నారు. ఈ మధ్యలో ఈ తల్లి ఎవరైతే ఉన్నారో ఫోన్లో మాట్లాడుతూ ఉండడం, నువ్వు ఎలా ఉన్నామా నువ్వు ఎలా ఉన్నావమ్మా అని సమాచారం తెలుసుకోవడం, ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. అయితే సేమ్ ఇదంతా కూడా అమృత ప్రణయ్ జరిగిన స్టోరీ ఎలా ఉందో అలాగే జరిగింది ఇది కూడా. అయ్యే ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో, కామన్ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఆ అబ్బాయికి ఈ అన్న ఈ అన్నయ్యకి వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా ఆ అబ్బాయికి ఫోనులు చేయించడం, రియల్ ఎస్టేట్ బిజినెస్ గురించి మాట్లాడదాం రా అని ఒక చోట దూరంగా ఉన్న ప్రదేశంలో ఎవరూ లేని నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశానికి తీసుకువెళ్ళి బాగా తాగించి అక్కడ ఇద్దరు అన్నలు అలాగే ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అందరూ కలిసి ఆ అబ్బాయిని కొట్టి చంపేయడం, ఇది జరిగిన స్టోరీ. కారులో డిక్కీలో వేసుకుని ఊరంతా తిరిగి నానమ్మ దగ్గరికి వెళ్ళి ఇదిగో వీడిని చంపేశామని చూపించడం, నానమ్మ మంచి పని చేశారా అని సమాధానం చెప్పడం. చూసారా అండి, పెద్దవాళ్ళని కూడా చూడకుండా వాళ్ళలో ఈ అమ్మాయి చేసిన పనికి ఎంత పగ ప్రతీకారం అనేది వాళ్ళలో వచ్చేసేయో చూశారు కదా. ఇక్కడ తప్పు చేసిందల్లా ఈ అమ్మాయి. అయితే చంపడం కరెక్టేనా, చంప ఎందుకు చంపాలి అని అడిగేవాళ్ళు కూడా ఉంటారు. ఇది ఇక్కడ కూడా వీళ్ళు చేసిన తప్పే, చంపడం చాలా తప్పు. ఆ అమ్మాయి పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయినప్పుడు ఇంకా నువ్వు మాకు లేవు, మాకు సంబంధం లేదని ఆ విధంగా వదిలేసి ఉండుంటే ఆ వాళ్ళ లైఫ్ వాళ్ళు చూసుకునేవారు, వీళ్ళ లైఫ్ వీళ్ళు చూసుకునేవారు. అప్పుడు ఈ పిల్లలు చేసిన తప్పుకి పెద్దవాళ్ళు రెండు కుటుంబాలు కూడా చిక్కుల్లోకి వెళ్ళిపోయాయి. ఎప్పుడైనా సరే అమ్మాయిలు మీరు ప్రేమించే ముందు తెలుసుకోండి, అసలు మన మతమా, మన కులమా, మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా లేదా, ఇన్ని రోజులు ప్రేమగా ప్రేమ పెంచి పెద్ద చేశారు, వీళ్ళ మాట వినాలి కదా అన్న ఆలోచన, మీరు తల్లిదండ్రులను ఏడిపించకూడదు అన్న ఆలోచన మీకు ఉండాలి ఎప్పుడైనా సరే. కానీ ఈ రోజున ఆ అబ్బాయి మాట విని ఇక్కడ ఆ అబ్బాయి తప్పు కూడా ఉంది. సొంత స్నేహితుడని ఇంట్లోకి తీసుకొచ్చినందుకు ఫ్రెండ్ చెల్లెల్నే ఇలా ప్రేమించడం అది కూడా ఒక కారణం అవ్వచ్చు. అది కూడా కోపం ఉండొచ్చు వాళ్ళలో. ఆ అబ్బాయి చేసింది కూడా అక్కడ కూడా చాలా పెద్ద తప్పే. ఇద్దరిలోనూ తప్పులు ఉన్నాయి. ఇప్పుడు ఆ అమ్మాయి ఏం సుఖపడినట్టు, ఏం సాధించినట్టు? అటు చూస్తే ప్రేమించిన అతను చనిపోయాడు. ఆ కుటుంబంలో కూడా తల్లి లేదు, పాపం తండ్రి పెద్ద ఆయన, ఒక అక్క ఉంది. తనకు కూడా ఈ తమ్ముడే దిక్కుగా ధైర్యంగా ఉండేవాడు. ఈ రోజున నా తమ్ముడు పరిస్థితి, నా తమ్ముడు లేకపోవడం వల్ల నా పరిస్థితి కూడా చాలా కష్టంగా మారిందని ఆ అమ్మాయి కూడా బాధపడుతుంది. ఏది ఏమైనా కూడా ఒక మనిషి చనిపోవడం వల్ల ఎంతమంది చిక్కుల్లోకి వెళ్ళిపోయారు చూసారా. ఇటు ఈ అమ్మాయి భర్త లేని అమ్మాయి అయిపోయింది, అటు వాళ్ళు కొడుకును పోగొట్టుకుని ఆ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, ఇటు ఈ వీళ్ళందరూ జైలుకు వెళ్ళి మొత్తం ఇక్కడ ఇద్దరు అన్నయ్యలు, కన్న తండ్రి, నానమ్మ వీళ్ళందరూ జైల్లోకి వెళ్ళి ఈ కుటుంబం కూడా ఫ్యామిలీ ఫ్యామిలీ జైల్లో ఉండడం వల్ల ఈ కుటుంబం కూడా చాలా బాధపడుతుంది. ఈ అమ్మాయి చేసిన ఒక్క తప్పు వల్ల ఇంతమంది కష్టాల్లోకి వెళ్ళిపోయారు. ఎప్పుడైనా సరే ఆలోచించుకోండి, అమ్మాయిలు తల్లిదండ్రుల మాట వినండి. అంతేగాని ఇష్టం లేని పని మేము మొండిగా ఇదే చేస్తాను, నేను గాఢంగా ప్రేమించాను అని అంటే అది వయసు ప్రభావం. ఈ నాలుగు రోజులు కొన్ని కొన్ని రోజులు ఇలాగే ఉంటుంది ఆ వయసులో ఉన్నప్పుడు. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఏంటి నా లైఫ్ ఇలా అయిపోయింది, నేను బాగా చదువుకోవాల్సిన దాన్ని ఏంటి అందరూ మంచి పొజిషన్లో ఉన్నారు, నాకు ఈ రోజున ఏదీ లేకుండా నా జీవితం ఇలా అయిపోయింది ఏంటని కొన్ని రోజుల తర్వాత వీళ్ళకి అలాంటి ఆలోచనలు వస్తాయి. అప్పుడు బాధపడిన ప్రయోజనం ఉండదు. ఇప్పుడు చూశారు కదా, అమృత అనే అమ్మాయి విషయంలో తల్లి దగ్గరికి చేరింది. అలాగే ఏదో ఒక రోజు ఈ అమ్మాయి కూడా ఆ తల్లిదండ్రుల దగ్గరికి వెళుతుంది, వెళ్లకుండా ఏమీ ఉండదు. కానీ ముందు వాళ్ళ కొడుకును పోగొట్టుకుని వాళ్ళు పాపం చాలా బాధలోకి వెళ్ళిపోయారు, ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయారు. ఒక కుటుంబాన్ని ఈ అమ్మాయి నాశనం చేసిందని అయితే నాకు అనిపించింది. ఎందుకనంటే వాళ్ళు వాళ్ళు కనీసం జైల్లో ఉంటే ఏదో ఒక రోజు తిరిగి వస్తాడన్న ఆలోచన అన్నా ఉండేది. మొత్తానికి ప్రాణాలే లేకుండా చేసేస్తే ఆ కుటుంబం ఎంత బాధపడుతుంది చెప్పండి. ఇంట్లో వాళ్ళు నన్ను చాలా ప్రేమగా చూస్తున్నారని ఆ అమ్మాయే చెప్పింది. మరి అంత ప్రేమగా చూసిన తల్లిదండ్రులని ఈ రోజున ఇలా ఎందుకు మోసం చేయాలి? ఆ అమ్మాయి కొంచెమైనా ఆలోచన ఉండాలి కదా. ఒక అన్నయ్య ఫ్రెండు అని అంటే అన్నయ్యగానే భావించాలి కానీ ఒక లవర్గా ఎలా భావిస్తుంది ఆ అమ్మాయి? అసలు అర్థం ఉండాలి కదా. ఇదంతా వయసు వయసు ప్రభావం వల్ల, ఆ వయసులో ఉండడం వల్ల కామంతో ఏం చేస్తున్నామో అర్థం కాక ఇలా చేసేసి చివరికి అందరూ ఏడ్చే పరిస్థితి తీసుకొస్తున్నారు, కష్టాల్లోకి తీసుకువెళ్ళిపోతున్నారు. ఎవరైనా సరే పిల్లలు ఆలోచించుకోండి, తల్లిదండ్రి మాట వినండి. ఇలాంటి ప్రేమలు దోమలు అని అన్నారంటే కుటుంబాలు చిక్కుల్లోకి వెళ్ళిపోతాయి. మీ వల్ల చాలామంది బాధపడే పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రేమలు దోమలు అనకండి, అమ్మా నాన్న చెప్పిన మాట వినండి. చక్కగా అందరూ హ్యాపీగా ఉండేలాగా చూసుకోండి. ఆ వయసులో ఆవిడ జైలుకి వెళ్ళింది అని అంటే ఎన్ని రోజులు ఇంకా ఆవిడ జీవితం అయిపోయింది, జైల్లోనే అయిపోతుంది ఇంకా ఆవిడ జీవితం. హెల్త్ బాగోని ఆవిడ జైలుకి వెళ్ళింది అని అంటే మానసికంగా ఎన్ని అనారోగ్య సమస్యలు వస్తాయండి, కొంచెం ఆలోచించాలి కదా. ఇటు కన్న తండ్రిని, ఇటు సొంత అన్నదమ్ముల్ని అందరినీ జైలుకు పంపించింది ఈ అమ్మాయి. ఈ అమ్మాయి చేసింది తప్పు ఇక్కడ బాగా కనిపిస్తుంది. కాబట్టి ఎవరు కూడా ఆడపిల్లలు ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి. మీ ఇంట్లో ఇష్టం లేనప్పుడు మానేయండి పెళ్లి చేసుకోవడం. వాళ్ళు చెప్పింది చేసుకోండి, లేదంటే ఒప్పించి చేసుకోండి. అంతేగాని ఓ నాలుగు రోజులు పెళ్లి చేసుకున్నాక నాలుగు రోజుల తర్వాత ఎలా అయినా ఒప్పుకుంటారు, నేనంటే చాలా ఇష్టం, నా మీద చాలా ప్రేమ ఉంది, ఓ సంవత్సరం గడిచాక కోపాలు పోతాయి కలిసిపోతాం అని ఇలాంటి భ్రమలు ఆలోచనలు పెట్టుకోకండి. ఎవరు కోపంలో ఆవేశంలో ఏం చేస్తారనేది మనకు తెలీదు. ఇప్పుడు వీళ్ళు చంపడం కూడా చాలా తప్పు. ఎందుకంటే ఇష్టం లేక చేసుకుంది సరే, వాళ్ళ దారిని వాళ్ళు వెళ్ళిపోయి ఉండుంటే హ్యాపీగా ఉన్నారులని వదిలేసి ఉండుంటే వీళ్ళు కూడా ఈ రోజున ఈ పరిస్థితి వచ్చేది కాదు. అలాగే ఈ అమ్మాయి ఎక్కడైతే పెళ్లి సంబంధాలు వచ్చి తెల్లారి ఎంగేజ్మెంట్ పెట్టుకున్నారో ఈ అమ్మాయి ఇంట్లోంచి వెళ్ళిపోవడం, అది మెయిన్ చాలా కోపం వచ్చిన విషయం ఏంటనంటే అది. అలాగే ఇంకొక సంబంధం వచ్చినప్పుడు వాళ్ళకు కూడా నేను ఇంకొకరిని ప్రేమించాను, నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని ఆ అబ్బాయితో చెప్పడం, ఆ అబ్బాయి వచ్చి వీళ్ళకి చెప్పడం, అదొకటి. ఇంకొకటి చేసిన ఈ అమ్మాయి చేసిన పెద్ద తప్పు, అక్కడ కూడా వీళ్ళకి చాలా కోపం వచ్చింది. కాబట్టి ఎవరైనా సరే అమ్మాయిలు తల్లిదండ్రులు ఒప్పించి చేసుకోండి ఒకవేళ ప్రేమిస్తే, లేదంటే వాళ్ళు వద్దన్నప్పుడు మానేసి వాళ్ళు చెప్పిన సంబంధాలే చేసుకోండి. కానీ కుటుంబాలు కుటుంబాలను మొత్తం ఇలా జీవితకాలం బాధపడేలాగా, కష్టాల్లో కూరుకుపోయేలాగా ఇలా జైలుకు పంపించడం ఇలాంటివి మాత్రం ఎవ్వరూ చేయకండి. తల్లిదండ్రులు ఎప్పుడు కూడా పిల్లలు మంచినే కోరతారు కానీ పిల్లలు చెడిపోవాలని ఏ తల్లిదండ్రులు అనుకోరు. అలాగే ప్రేమ దోమ ఇలాంటివని మన కులం కాని వాళ్ళని, మన మతం కాని వాళ్ళని ఎవరైనా ప్రేమించే ముందు ఒక్కసారి బాగా ఆలోచించుకోండి. ఎవరైనా సరే ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండండి, తల్లిదండ్రులు చెప్పిన మాట వినండి. ప్రేమించడం తప్పు అని ఎవరూ చెప్పరు, కానీ ప్రేమించే ముందు ఒక్కసారి ఇది మనకు కరెక్టా కాదా, మనకు సూట్ అవుతుందా లేదా, మన ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా లేదా, ఇవన్నీ ఆలోచించుకున్న తర్వాతే మీ నిర్ణయాలు తీసుకోండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.